Hi hello welcome back to our channel Anu Balukumar. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మా ఆయనకి నేను ఇచ్చిన సర్ప్రైజ్ అనమాట. సో ఆయన బర్త్డేకి నేను 12కి సర్ప్రైజ్ చేశాను. సో దానికంటే ముందు నేను డెకరేషన్ ఎలా చేశాను, ఆయనకి సర్ప్రైజ్ ఎలా చేశాను అండ్ మేము నైట్ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాం అనేది ఉంటుంది ఈ వీడియోలో. సో పూర్తి వరకు చూసేసి వీడియోకి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thanks for watching. ఇక్కడ నేనైతే 11:30 కల్లా స్టార్ట్ చేశాను అనమాట డెకరేషను. అండ్ నేను ఫినిష్ చేసేసరికి 12:10 ఏమో అలా అయింది ఆ టైము. అండ్ ఆ టైంకి మా వారు పిల్లలందరూ పడుకున్నారు. సో నేను ఒకదాన్ని ఇలా ఫ్లవర్స్ అన్నీ ముందు రోజు తెచ్చుకున్నాను. మనకి ఎటువంటి డెకరేషన్కి ఎటువంటి డబ్బులు ఎంత ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. సో ఫ్లవర్స్ ఏమో నేను అంత 100 రూపీస్ ఏమో తెచ్చుకున్నాను. సో అవన్నీ ఇలా అయితే తుంచేసి నీట్గా డెకరేట్ చేశాను. సో ఇక్కడ క్లిప్పింగ్స్ అయితే మిస్ అయింది, ఇది ఎంత ఎలా చేశాను అనేది. సో నేనైతే చిన్నగా నాకు నా ఫోన్లో షూట్ చేసిందే దొరికింది. సో అదే పోస్ట్ చేస్తున్నాను. అండ్ మా వారికి అయితే డెకరేషన్ చేసి అయితే బయటకైతే అయితే తీసుకొచ్చాను. అండ్ ఇవన్నీ అవసరమా బిల్డప్ చేయడానికి కాకపోతే అని అంటారా? సో అవసరమేనండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసిమెలిసి కలకాలం చల్లగా ఉండాలి. ఎటువంటి కలహాలు కలతలు లేకుండా భార్యాభర్తలు ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి. మన కాపురంలో ఎటువంటి గొడవలు రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా భార్యాభర్తలు ఒకరినొకరు ఇలా అప్పుడప్పుడు ఇలాంటి చిన్నపాటి సంతోషాల్ని ఒకరినొకరు షేర్ చేసుకుంటేనే మనకి ఆ బంధానికి వాల్యూ ఉంటుంది. అండ్ భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు వాల్యూ ఇచ్చుకున్నట్టు ఉంటుంది. అండ్ మనస్పర్ధలు రాకుండా ఉంటుంది. సో నేను చెప్పేదైతే ఇదే, మన జీవితంలో ఎటువంటి గొడవలు మనస్పర్ధలు రాకుండా ఉండాలంటే మనం ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. భార్య భర్తకి, భర్త భార్యకి ఎటువంటి చిన్న సంతోషాన్ని వాళ్ళ మనసుకి నచ్చేటట్టు చిన్నపాటి సంతోషాన్ని వాళ్ళకి అందిస్తే వాళ్ళ మనసు కూడా చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ నేను చెప్పేది ఒకటేనండి, భార్యాభర్తలు ఇద్దరూ కలకాలం సంతోషంగా ఉండాలంటే భార్యాభర్తలు ఇద్దరూ కష్ట సుఖాల్లో తోడుంటూ ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకుంటూ వాళ్ళ సుఖాలని సంతోషాలని తోడుంటూ జీవితంని సాగించే వాళ్ళే నిజమైన భార్యాభర్తలు. అండ్ వాళ్ళ జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆ లైఫ్ మాత్రం ప్రశాంతంగా సాగిపోతుంది. సో నేను నమ్మేది ఒకటేనండి, భార్య భర్తకి వాల్యూ ఇవ్వాలి, భర్త భార్యకి వాల్యూ ఇవ్వాలి. సో అప్పుడే మనం ఒకరినొకరు అర్థం చేసుకున్నట్టు ఉంటుంది. అండ్ మన మాటకి వాల్యూ ఇస్తున్నారనేసి వాళ్ళు కూడా అర్థం చేసుకొని ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు కూడా నలుగురిలో మనకి అర్థం చేసుకొని మన మాటని వాల్యూ ఇస్తారు. సో నేను నమ్మేదైతే ఇదే, భార్య అడుగు జాడలో భర్త, భర్త అడుగు జాడలో భార్య ఉంటేనే వాళ్ళిద్దరు సంతోషంగా ఉండగలరు. జీవితంలో నమ్మేది ఒకటేనండి, ఇదే ఒకరినొకరు అర్థం చేసుకుని ఉండడమే. పెద్దగా ఏది ఉండదు, చిన్నపాటి సంతోషాలనే ఒకరినొకరు పంచుకోవడం, అందులో ఉండే ఆనందమే వేరు. ఇటువంటి సంతోషాల వల్లనే మనం ప్రపంచంలో దేనికి వాల్యూ ఇవ్వకుండా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం అన్నమాట. సో ఇలా ఉంటేనే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి ఎక్కువ ఎక్కువ డెకరేషన్లు చేసుకొని సెలబ్రేషన్ చేసుకుంటే అందులో ఎదుటి వాళ్ళకి చూపించుకోవడం ఉంటుందేమో కానీ మనకి సంతోషం అనేది ఉండదు. సో మనకి మనం ఎంతలో ఉన్నామో అంతలోనే చేసేసుకుంటే ఆ ఆనందమే వేరు. సో ఇక్కడ మా వారైతే ఎమోషనల్ అయిపోయారనమాట. సో సర్ప్రైజ్ ఆయనకి తెలియదు, సో నేను సర్ప్రైజ్ చేశాను, అందుకనే చాలా సర్ప్రైజ్ అయిపోయారు, అందుకే ఎమోషనల్ అయిపోయారు. సో చిన్న చిన్న గిఫ్ట్స్ తెచ్చాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీరు కూడా నెక్స్ట్ టైం నుంచి ఇలా ట్రై చేయండి. అండ్ ఆ తర్వాత మీ లైఫ్లో ఉండే చేంజెస్ కూడా మీరు చూస్తారు. అండ్ నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారు. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీ పార్ట్నర్తో చాలా సంతోషంగా ఉంటారు. సో ఆ తర్వాత నా చిట్టి తల్లి కూడా గిఫ్ట్ ఇచ్చింది వాళ్ళ డాడీకి, అండ్ షర్ట్స్ అంట. అండ్ ఆయన అయితే చాలా బాగా ఫీల్ అయిపోయారు హ్యాపీగా. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye. Subscribe for more videos. So ఇలాంటి మంచి వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Bye.